Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, మరొక జోన్ నుంచి R R B technician grade one result అయితే వచ్చేసింది. ఇది ఫైనల్ result అనమాట. చాలామంది అడుగుతున్నారు, అన్న ఇది ఫైనల్ రిజల్టా, దీని తర్వాత ఇంకా సెకండ్ స్టేజ్ ఎగ్జామ్ ఏమీ లేదంటే అలా ఏమీ లేదు గైస్, ఇది ఫైనల్ ఫైనల్ result అనమాట. Final cut off. Next stage వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. డాక్యుమెంట్ వెరిఫికేషన్లో మ్యాక్సిమం అందరిది క్లియర్ అయిపోతుంది. ఆ తర్వాత మెడికల్ ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఇక్కడ ఒక పోస్ట్ వెనకాల ఒక్కరిని మాత్రమే తీసుకుంటారు, one one upon one ratio ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఓకే, ఇంకొక జోన్లో నేను ఉన్నాను. ఇక్కడ అసిస్ట్ ఆర్ఆర్బి అఫీషియల్ వెబ్సైట్, ఇది వచ్చేసి బిలాస్పూర్ జోన్. ఓకేనా? R R B Bilaspur dot G O V dot in official website అన్నమాట. ఇలా స్క్రాల్ చేసి కిందకి వెళ్తే కనుక technician అప్డేట్స్ మీరు చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ చూడండి కిందన ఉంటుంది. ఇగోండి ఇక్కడ లాస్ట్లో cut off marks out of hundred marks of candidate short listed for document verification. ఇక్కడ మీరు దీని మీద పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి గైస్, కట్ ఆఫ్ మరీ ఇంత తక్కువ ఎలా ఎలా ఇంత తక్కువ అని చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. గైస్, ఎస్ఎన్టీ గ్రేడ్ వన్ యాక్చువల్గా చాలామందికి ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు చాలామంది ఏంటంటే ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట. ఓకేనా? ఇది పక్కన పెడితే గ్రేడ్ త్రీ కట్ ఆఫ్ కూడా ఇలానే ఉంటుందా అన్న అంటున్నారు. అలా ఏమీ లేదు. Grade three S N T cut off every time ninety ప్లసే ఉంటుందన్నమాట. లాస్ట్ టైం కూడా నైంటీ ఉంది. ఈసారి ఏదో ఒక రెండు తగ్గొచ్చు, maybe eighty nine eighty seven ఇలా వెళ్ళొచ్చు, అంతేగాని నైంటీ మాత్రం ఉంటుంది తప్పకుండా. Signal and telecommunication cut off వచ్చేసి. ఓకేనా? ఆల్రెడీ కట్ ఆఫ్ వీడియోస్ నేను త్రీ మంత్స్ బ్యాక్నే చెప్పేశాను, technician కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది అనేది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ప్రజెంట్ మనం technician grade one cut off గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ రెండు జోన్స్ అయితే ఉన్నాయి, ఒకటి సెంట్రల్ రైల్వే, అలాగే S E C R South East Central Railway. ఇక్కడ వచ్చేసి name of post Central Railway technician grade one, అలాగే ఎస్ఈసిఆర్ గ్రేడ్ వన్ సిగ్నల్ అన్నమాట. ఇక్కడ చూడండి guys, regular cut off regular cut off రైల్వేలో నార్మల్గా ఎలా కట్ ఆఫ్ ఉంటుందో రెగ్యులర్ కట్ ఆఫ్నే ఇక్కడ ఉందన్నమాట. యూఆర్ వాళ్ళకి సిక్స్టీ సెవెన్ ఉంది, ఎస్ఈసిఆర్లో కూడా సిక్స్టీ సెవెన్ ఉంది, ఎస్సీ వాళ్ళకి ఫిఫ్టీ సెవెన్ ఉంది, ఎస్ ఎస్ఈసిఆర్లో ఫిఫ్టీ సిక్స్ ఉంది, ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ టూ ఉంది. సేమ్ సేమ్ ఎస్టీ వాళ్ళకి చూడండి fifty two point six eight central రైల్వేలో ఉంది, అలాగే సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో ఫిఫ్టీ టూ పాయింట్ సిక్స్ ఎయిట్నే ఉందన్నమాట. ఇక్కడ ఓబీసీ ఎన్సీ వాళ్ళ ఎన్సీఎల్ వాళ్ళకి చూడండి sixty four point six nine ఉంది సెంట్రల్ రైల్వేలో, అలాగే బిలాస్పూర్లో సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో వచ్చేసి sixty four point eight two ఉందన్నమాట. అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళది వచ్చేసి sixty five point two three ఉంది సెంట్రల్ రైల్వేలో, ఎస్ఈసిఆర్లో sixty three point one two ఉందన్నమాట. అలాగే ex service man, of course ex service man నలభై నలభై ఒకటి ఇలానే ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక బిలాస్పూర్లో ఎస్సీసీఆర్లో మాత్రం ముప్పై ఐదు ఉంది, సెంట్రల్ రైల్వేలో మాత్రం నలభై మూడు ఉందన్నమాట. అండ్ అలాగే ఇక్కడ పీడబ్ల్యూబీడీ చూసుకున్నట్లయితే కనుక ఆర్ఎల్డి కేటగిరీలో చూసుకున్నట్లయితే కనుక వీళ్ళ కట్ ఆఫ్ వచ్చేసి forty three point three four ఉందన్నమాట. ఇది గైస్, ఇది ఫైనల్. దీని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. మ్యాక్సిమం డాక్యుమెంట్ వెరిఫికేషన్ అందరిది క్లియర్ అయిపోతుంది, ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్లో క్యాండిడేట్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఎప్పుడు ఉంటుంది? ఒకవేళ మీరు ఓబీసీలో అప్లికేషన్ పెట్టుకున్నారు, ఓబీసీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయలేకపోతే కనుక రిజెక్ట్ అయిపోతారు. అలా అలాగే ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో ఎస్సీ ఎస్టీలో కట్ ఆఫ్ క్లియర్ చేశారు, ఓకేనా, S C S C S T cut off clear చేసిన తర్వాత సర్టిఫికేట్ చూపించలేకపోయారు, I mean మీ వద్ద సర్టిఫికేట్ లేదు, అప్పుడు రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. మ్యాక్సిమం ఇలా జరగదు, ఓకేనా. ఒక ఇద్దరు ముగ్గురు క్యాండిడేట్స్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం అందరిది కూడా ఒరిజినల్ డాక్యుమెంట్సే ఉంటాయి కాబట్టి అందరూ క్లియర్ అయిపోతుంది. ఆ తర్వాత మెడికల్, మెడికల్లో చాలామంది టెన్షన్ పడుతున్నారు. మెడికల్ ఏం అంత అంత టఫ్గా ఏమీ ఉండదు. మెడికల్ ఎవ్వరు టెన్షన్ పడకండి, టెన్షన్ పడాల్సిన అవసరం అస్సలు లేదు, ఓకేనా. ఇది గైస్ కట్ ఆఫ్ వచ్చేసి మెల్లమెల్లగా ఒక్కొక్క జోన్ కట్ ఆఫ్ అయితే వస్తుంది. నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అలాగే సౌత్ ఈస్ట్ సెంట్రల్ మన ఏంటి సికింద్రాబాద్ జోన్ది కూడా కట్ ఆఫ్ ఇంచుమించి ఇలానే ఉండబోతుందని అనుకుంటున్నాను, తక్కువే ఉండాలి, ఓకేనా. ఓకే గైస్, ఓకే మరి ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.